Jayashankar Bhupalpalli జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను Telangana Schedule Tribe Cooperative Finance Development Corporation chairman doctor Bellaiah Naik ఎగరవేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ఆనాటి సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలిన అమరవీరులకు ఘన నివాళులర్పించారు. అనంతరం సాంస్కృతిక పాటలు పాడి అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో పాటు కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే అధికారులు పాల్గొన్నారు.
ఆరు వందల సంవత్సరాలుగా ఒక దేశంగా ఉన్నటువంటి ప్రాంతం బ్రిటిష్ ప్రభుత్వానికి సబార్డినేట్గా ఉన్నటువంటి రాజ్యం భారతదేశంలో విలీనమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు భారతదేశానికి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు అంటే ఈరోజు ఈ దేశం, ఈ ప్రాంతం భారతదేశంలో పూర్తి స్థాయిలో విలీనమై రాచరిక పాలన అంతమై ప్రజాస్వామ్య పాలన, రాజ్యాంగబద్ధ పాలన ఈ ప్రాంతంలో వచ్చినటువంటి దినం. డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం తెలంగాణ బడ్డపై రాచరికానికి, నియంతృత్వానికి, పెత్తందారితనానికి వ్యతిరేకంగా మనందరికీ తెలుసు సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతంలో జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదలైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం దాదాపు మూడు వేల గ్రామాలను విముక్తి చేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడపై చేసిన తిరుగుబాటు అది. తెలంగాణ అంటే త్యాగం, ఆ త్యాగాల ఆద్యుడు దొడ్డి కొమరయ్య. తన ప్రాణాలకు ఒడ్డి సాయుధ పోరాటానికి ఊపిరి పోసిన వ్యక్తి దొడ్డి కొమరయ్య. నాటి సాయుధ పోరాటంలో ఎందరో మహనీయులు తమ జీవితాలను త్యాగం చేశారు. షేక్ బందగి, ఠాణు నాయక్, మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మహానుభావులంతా తెలంగాణ సాయుధ పోరాటంలో తన ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితి. నాటి సాయుధ పోరాటంలో ఆనాటి సాయుధ పోరాటంలో ప్రజలు వదిలిన అమరుల ప్రాణాలకు సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ ప్రస్థానంలో అత్యంత కీలకమైనటువంటి రోజు. ఈ శుభదినాన్ని ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా నిర్వహించాలని నిర్వహించ నిర్ణయించాం. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తెలంగాణ ప్రజల ప్రజలు నిజాం నిరంకుశ ప్రస్థానానికి కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్థానానికి నాంది పలికిన రోజు. ప్రజాప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, వారి ఆలోచన, నాటి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి. గడిచిన పదేళ్లలో ప్రజలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో తమ బాధలు తీరుతాయని ఆశించి అవి నెరవేరలేదు. ప్రభుత్వ ఆశ, ఆలోచన, ఆచరణ ప్రతిదీ ప్రజాకోణమే. అందుకే ఈ శుభదినాన్ని ప్రజాపాలన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తా ఉన్నాం.
ప్రాణత్యాగాలతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో పాలన పారదర్శకంగా, బాధ్యతాయుతంగా ఉండాలని, ప్రతి నిర్ణయంలో ప్రజల కోణం ఉండాలని, అమరుల ఆశయాలు ఉండాలని, యువత ఆకాంక్ష ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన క్షణం నుండి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తా ఉన్నాం.